అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఒక చిన్న ఊరు. అక్కడ ప్రజల జీవితాలు చాలా సాధారణంగా ఎటువంటి ఆర్భాటాలు లేకుండా జీవిస్తున్నారు. ఎక్కడ చూసినా పాత ఇల్లులు, పూల చెట్లు, ఆడవాళ్ళైతే నవ్వుకుంటూ చాలా సంతోషంగా పనిచేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అతని వయసు దాదాపు 100 సంవత్సరాల పైనే ఉంటుంది. పక్క రాజ్యం నుంచి వచ్చిన అతను అతన్ని అడిగారు, మీరు ఇంత సంతోషంగా ఇంతకాలం ఎలా బతుకుతున్నారు అని. దానికి ఆ పెద్ద ఆయన పెద్దగా నవ్వి, నేను ఏ పని చేస్తున్నానో అది నాకు పని అనిపించదు. అదేదో నా జీవితంలో చేయాల్సిన ఒక ముఖ్యమైన అలవాటుగా మారిపోయింది. ఆ రోజు అది చేయకపోతే ఏదో వెలితిగా ఉంటుంది. అదే నా రహస్యం అని చెప్పాడు. పక్క రాజ్యం నుంచి వచ్చిన వ్యక్తి మరొక వయసైన ఆమెను అడిగాడు. ఆమె వయసు కూడా దాదాపు 100 సంవత్సరాల పైనే. రోజు ఉదయం లేవగానే మొదట చేసే పని ఏమిటంటే పూలకు నీళ్లు పోయడం. ఆమె పూల తోట చూసిన వాళ్ళకి ఏమంత ఆకర్షణీయంగా కనిపించదు. చాలా చిన్నది, చాలా సాధారణమైనది. కానీ ఆమెకు అది చాలా సంతోషాన్ని ఇచ్చే పని. ఆమెకది పని కాదు, ఆమెకది డబ్బు కూడా కాదు, ఆమెకది లక్ష్యం కూడా కాదు. ఆమె పూల తోట రోజుకు అర్థాన్నిస్తుంది. ఇదే ఆమె రహస్యం. ఆ అనగనగా రాజ్యం ఏదో కాదు, జపాన్. ఆ చిన్న ఊరి పేరు ఓకినావా. ఇక్కడ 100 సంవత్సరాలు పైబడిన వ్యక్తుల యొక్క రహస్యాలు అంటే వాళ్ళ ఇకిగాయలు అని అర్థం. ఆ రహస్యాలు మీరు కూడా తెలుసుకోవాలని ఉందా? అయితే ఫ్రాన్సిస్ మిరాల్ గారు, హెక్టర్ గ్రాసియల్ గారు రచించిన ikigai అనే పుస్తకాన్ని తప్పకుండా చదవాలి. ఈ పుస్తకం తెలుగులో రాధాకృష్ణమూర్తి గారు అనువాదం చేయడం జరిగింది. అసలు ikigai అంటే ఏమిటి అంటే, ఇష్టం ఉన్న పని, మీరు చేయగలిగిన పని, ఇతరులకు ఉపయోగపడే పని, కొంచెం సంపాదన. ఇవి నెమ్మదిగా ఒకే చోటికి వచ్చేవి. మీరు జస్ట్ ఒక వావ్ మూమెంట్ కోసం, మీ మనసు సంతృప్తి కొరకోసం. ఇది ఒక్క రోజులో దొరకదు, కానీ మెల్లిగా చేస్తే మీ జీవితానికంటూ ఒక అర్థం ఉంటుంది. మీరు సంతోషంగా ఉంటారు, మీ మనసు కూడా పరితపిస్తూ ఉంటుంది, పని చెయ్యాలి చెయ్యాలి అని. అలాంటి పనిని కనుగొనడమే ikigai. మీ ikigai కనుక్కున్నారా? మీ ikigai ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఈ పుస్తకం నుంచి మనం నేర్చుకోవాల్సినది, మనం బాగా వంట పట్టించుకునే విషయాలు ఏమిటి అనేది ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఎప్పుడు క్రియాశీలకంగా ఉండాలి అంటే ఎప్పుడు బద్దకస్తుల్లా లేకుండా ఎప్పుడు ఏదో ఒక చిన్న చిన్న పనులైనా చేస్తూ ఉండాలి, కదులుతూ ఉండాలి. నెక్స్ట్, నిదానమే ప్రధాన జీవితాన్నిగా సాగించాలి. ఏదో హరిబరిగా గడిపేస్తూ హడావిడిగా ఉరుకుల పరుగుల జీవితాన్ని కాకుండా ప్రశాంతంగా, హాయిగా, సంతోషంగా జీవితాన్ని గడపడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. నెక్స్ట్, కడుపు నిండా తినకుండా ఉండాలి. అంటే ఎప్పుడు ఎప్పుడు తిన్నా కూడా కొంచెం పొట్టని ఖాళీగా పెట్టుకోవాలి. అట్లీస్ట్ 80% to 90% fill అయిన తర్వాత ఆ 10% 20% తినకుండా ఉండడానికి ప్రయత్నించాలి. నీ సంతోషాల్ని, దుఃఖాల్ని, ఎటువంటి ఫీలింగ్స్ అయినా భయపడకుండా షేర్ చేసుకునే కొంతమంది అయినా సరే వ్యక్తులు ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని మంచి స్నేహితులుగా తయారు చేసుకో. అలాంటి వ్యక్తులతో ఎక్కువ సమయాన్ని గడపడానికి కేటాయించు. నీ మ్యాక్సిమం టైం అంతా వాళ్ళతో గడపడానికి ప్రయత్నిస్తే నువ్వు ఎప్పుడూ సంతోషంగా, హ్యాపీగా ఉండడానికి ఛాన్స్ ఉంది. సో గతాన్ని, భవిష్యత్తును తలుచుకోకుండా, బాధపడకుండా ఈ క్షణంలో జీవించడానికి, వర్తమానంలో, ప్రజెంట్లో జీవించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రయత్నించాలి. ఫైనల్గా నేను చెప్పేది ఏమంటే, ఇష్టమైన పనినైనా చెయ్యి, లేదా చేసే పనిని ఇష్టంగా అయినా మలుచుకో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.